Kiran TV ప్రేక్షకులకు నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, తమలపాకులతో చేసుకోవాల్సిన రెమెడీ కానీ ఏమన్నా ఉంటుందా? అంటే ఇంట్లో లక్ష్మీదేవి నిలబడడానికి కానీ, అదృష్టం ఉండడానికి కానీ, ఏదైనా మంచి శుభాలు జరగాలంటే తమలపాకుతో చేసుకోవాల్సిన రెమెడీ చెప్తారా గురుగారు?
తప్పకుండా అమ్మ. ఇది ఇక్కడ రెండు రకాలుగా ఉంది తమలపాకుల రెమెడీ అనేటువంటిది. ఇది తాంత్రిక విధానంలో చేస్తారు. తాంత్రికం అంటే అదేదో చాలామంది తెలియక ఏదో అనుకుంటారు. తాంత్రికము అంటే యంత్రము, మంత్రము, తంత్రము అంటారు. అది చేసే విధానము, ఏ పదార్థంతో ఎటువంటి విధానంలో చేస్తాము ఇది తాంత్రికం. అంతేకాని అది ఏదో నెగిటివ్ అని కాదు తాంత్రికం అంటే. చాలామందికి దాని అర్థం తెలియక ఇంకోటి అనుకుంటుంటారు, భయపడుతుంటారు.
భయపడతారు.
ఏమిటది? రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, మీ యొక్క బంధువర్గం నుంచి వచ్చే ఇబ్బంది. కొంతమందికి బంధువర్గంతో ఒక రకమైనటువంటి ఏడుపు కావచ్చు, ఒక రకమైన దిష్టి కావచ్చు, ఒక రకమైనటువంటి మిస్కమ్యూనికేషన్. మనం ఎదుగుతున్నాం అనగానే అవతల వాళ్ళు ఇంకో రకమైన మిస్కమ్యూనికేషన్ చేస్తారు. అది పోవడానికి ఒకటి ఉంటుంది తమలపాకుతో.
అవును.
రెండవది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ ఉంటుంది తమలపాకుతో. ఆ రెండు రకాలు ఉంటే చెప్తాను నేను మీకు. ఒకటి ఫస్ట్ చెప్తాను నేను మీకు. మేం బాగున్నా మాకున్న చుట్టూ బంధువర్గం మా మీద ఎప్పుడు ఏదో కేర్స్తో మాతో ఏదో గొడవ పెట్టుకుంటున్నారు. ఇది జరుగుతూ ఉంటుంది చాలామంది జీవితాల్లో జరుగుతూ ఉంటుంది.
ప్రతి ఇంట్లో జరుగుతుంటుంది.
దీన్ని ఎట్లా అరికట్టాలి? తమలపాకులు 108 తమలపాకులు తీసుకోవాలి. చక్కటి తమలపాకులు, ఎక్కడా దానికి ఎక్కడా కూడా దోషం ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ చాలామంది చేసే ఇదేంటంటే ఏదో తమలపాకులు తీసుకొచ్చి పెట్టేసాం అనుకుంటారు. కాదు, ఒక్కొక్క తమలపాకు నీట్గా తీసుకుని బాగుందో లేదో చూసుకుని 108 రాసు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇంటి తూర్పు భాగంలో, ఈస్ట్ సెంటర్లో, తూర్పు మధ్య భాగంలో సీతారాముల పట్టాభిషేకం బొమ్మ ఉంటుంది. అది ప్లస్ ఆంజనేయ స్వామికి సంబంధించిన బొమ్మ ఒకటి పెట్టుకోండి. పెట్టుకొని 108 తమలపాకుల మీద సింధూరముతో జై శ్రీరామ్ అని చెప్పి రాయాలి. 108 తమలపాకు మీద
108 మీద రాయాలి.
రాసి ఆంజనేయ స్వామికి సమర్పిస్తూ చేయడం. ఇంట్లో అయినా చేయొచ్చు. ఇంట్లో చేస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అంటే సోషల్గా ఉండేటువంటి కమ్యూనికేషన్స్ అనేటువంటివి ఇబ్బందికరంగా మారవు. ఎందుకంటే వాస్తుశాస్త్రపరంగా కూడా తూర్పు భాగాన్ని సోషల్ కమ్యూనికేషన్స్గా చెప్తారు. అందుకే తూర్పు భాగంలో కుర్చీ, చైర్ సిస్టమ్, చైర్ ఏదైతే ఉంటుందో drawing room and sitting area పెడతారు. పూర్వశ్యతు సభాగారం ఉంది శాస్త్రంలో. అంటే పూర్వశ్యతు అంటే పూర్వం అంటే తూర్పు వైపు, సభాగర్ అంటే సభ కూర్చునేటువంటి సిట్టింగ్ ఏరియా ఏర్పాటు చేసుకోమని చెప్పారు. ఇప్పుడు మీకు బయట వాళ్ళు వచ్చి కూర్చున్నప్పుడు మీ మీద మంచి అభిప్రాయం కలగాలన్నా, మీకు వాళ్ళ మీద మంచి అభిప్రాయాలు ఉండాలన్నా తూర్పు వైపు ఉండాలి సిట్టింగ్ ఏరియా. అది ఫస్ట్ ఆప్షన్. ఇంకా అది కుదరకపోతే ఇంకో ప్లేస్లో పెడతారు, that is different.
ఓకే.
Okay, ఇక్కడ మీరు గనక తూర్పు వైపు మధ్య భాగంలో లైట్ గ్రీన్ కలర్ వేసి గోడకి అక్కడ సీతారాముల సంబంధించిన పట్టాభిషేకం బొమ్మ ప్లస్ ఆంజనేయ స్వామి బొమ్మ విడిగా పెట్టి 108 తమలపాకుల మీద జై శ్రీరామ్ అని చెప్పని రాసి ఒక్కొక్క tamalapaku పెట్టేటప్పుడు జయ శ్రీరామ్ జయ శ్రీ ఆంజనేయాయ నమః అని చెప్పి అనుకుంటూ కనుక పెట్టినట్లయితే ఇంట్లో ఉండే వాళ్ళ తల్లిదండ్రులతో పిల్లలకి, పిల్లల తల్లిదండ్రులతో భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కమ్యూనికేషన్స్ అన్ని ధర్మబద్ధంగా అన్ని విధాలా బాగుంటుంది. రెండవది చుట్టాలతో ఉండేటువంటి ఇబ్బందులు తగ్గుతాయి, తగ్గిపోతాయి, క్లియర్ అవుతాయి.
రిలేషన్స్
అరే మనం అనవసరంగా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాము, అరే చాలా మంచి వ్యక్తులు కదా అనే ఒక థాట్ ప్రాసెస్ మారుతుంది.
ఏ రోజు చేయాలి గురుగారు?
ఇది ఆదివారం నాడు చేయాలి, ఆదివారం నాడు చేయాలి ఇది. ఓకే, ఇక రెండో విషయం దొరుకుతాం. బిజినెస్ ఇంప్రూవ్ అవ్వట్లేదు అనుకోండి, దానికి ఏం చేయాలంటే తమలపాకులు తీసుకొని విష్ణు సహస్రనామాలు చదువుతూ ఒక్కొక్క tamalapaku విష్ణువుకి సమర్పించాలి. సమర్పించి మీ వ్యాపార కార్యాలయం ఏదైతే ఉంటుందో అది షాప్ కావచ్చు, బిజినెస్ సెంటర్ కావచ్చు, ఎనీథింగ్ ఇంట్లో నుంచి ఆపరేట్ చేస్తున్నాం అనుకోండి. చాలామంది ఏం చేస్తారు, ఇంట్లో నుంచే ఎవ్రీథింగ్, ఇంట్లోనే ఆఫీస్ ఉంటుంది, ఆపరేట్ చేస్తారు.
అవును.
ఈ విష్ణు సహస్రనామాలు చదివి ఒక్కొక్క ఆకుతో చదివినటువంటి ఆ తమలపాకులు తీసుకొని వాటిని దండగా వచ్చి ద్వారానికి కట్టాలి. కట్టినట్లయితే మీ బిజినెస్ ఎంత బాగా సాగుతుందో చూడండి, అద్భుతంగా సాగుతుంది. ఎందుకు అంటే tamalapaku కారకుడు బుధుడమ్మ. బుధుడు బిజినెస్ కారకుడు. ఎవరి జన్మ జాతకంలో అయినా బుధుడు స్థితి పాడైపోయింది అనుకోండి, బిజినెస్ పెట్టి లాస్ అవుతాడు, లేదా బిజినెస్ పెట్టలేకపోతుంటాడు. బిజినెస్ పెట్టి లాస్ అయ్యారు అంటే మీరు జాతకం తీసుకొని చూడొచ్చు, బుధుడు పాడైపోయి ఉంటాడు ఖచ్చితంగా. బుధుడు స్పాయిల్ అవ్వడం, పాపకర్తల్లో పడడం, పాపగ్రహాల చేత కూడుండడం, పాప నక్షత్రాల్లో ఉండడం, పిఏసి అంటారు, అంటే ప్లేస్మెంట్, ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్, ఇవి పాడైపోతాయి బుధుడికి. అప్పుడు బుధ సంబంధించినటువంటి అధిష్టాన దేవత విష్ణువు, బుధ సంబంధించిన ఆకేమిటి tamalapaku, ఆ ఆకుకూరలన్నీ బుధ సంబంధించిన. అందులో tamalapaku ప్రత్యేకంగా ఏంటంటే మీరు గమనించండి, మీరు tamalapaku వేసుకుంటే ఏంటి లాభాలు అంటే చరకుడు చెప్తాడు, tamalapaku తింటేనట అనారోగ్యాలు రావట. చరక సంహితలో ఆరోగ్య సూత్రాల్లో 100 అడుగులు నడవాలి, tamalapaku వేసుకోవాలి, ఇట్లా కొన్ని చెప్పాడు. ఎడం వైపు తిరిగి పడుకోవాలి, ఇట్లాంటివన్నీ. tamalapaku వేసుకుంటే మేము అనారోగ్యాలు రావు, డైజెషన్ సిస్టమ్ పాడవకుండా ఉంటుంది. ఈ డైజెషన్ సిస్టమ్ 6th house అంటారు దీన్ని. రుణరోగ శత్రుస్థానాలన్నీ ఇక్కడ ఉంటాయి. ఇది ఎప్పుడైతే క్లియర్ అయిందో మీ కర్మ క్లియర్ అవుతుంది. మన శరీరంలో ఉన్న పిండాండానికి బ్రహ్మాండానికి సంబంధం ఉంటుంది. ఈ పిండాండం ఎప్పుడైతే బాగుండో బ్రహ్మాండంలో ఉన్నటువంటి గ్రహస్థితి బాగుపడుతుంది, అది ఆటోమేటిక్గా మీకు ఎఫెక్ట్ అవుతుంది. దాని ఎఫెక్ట్ దీని మీదకి వస్తుంది, దీనికి గుడ్ ఎఫెక్ట్ దానికి వెళ్తుంది, ఇంకా లింకప్ అయి ఉంటుంది ఎవ్రీథింగ్ కూడా.
ఇదంతా లింకప్
కాబట్టి ఈ రెండు రెమెడీలు వీలైతే ఆదివారము బుధవారం నాడు చేయాలి. వ్యాపార సంబంధించినటువంటిది అయితే బుధవారం చేయాలి. కమ్యూనికేషన్స్ ఏదైతే ఇంట్లో వాళ్ళతోని బయట వాళ్ళతో చుట్టాలతో గొడవలు అవుతున్నాయి ఇది చేయాలి. చేస్తూ ఇంకొకటి ఉంది దీంట్లో, కమ్యూనికేషన్స్ బాగుపడాలనుకునేటువంటి వారు ఆదివారం నాడు స్త్రీతైల మధుమాంసాన్ని త్వజత అని చెప్పింది శాస్త్రం. అంటే స్త్రీని కలవకూడదు, మాంసము మధువు ముట్టకూడదు, నూనె రాసుకోకూడదు తలకే అని చెప్తుంది ఆదివారం నాడు. చేస్తూ రోజు సూర్యభగవాను చూస్తూ రెండు చేతులు చక్కగా ఇలా జోడించి ఓం మిత్రాయ నమః, ఓం మిత్రాయ నమః, ఓం మిత్రాయ నమః అని ఒక 10 నిమిషాలు చేయండి, లెక్క పెట్టుకోకండి. ఎందుకంటే సూర్యుని యొక్క ఆరాధన మిత్రుల్ని పెంచుతుందని చెప్తుంది శాస్త్రం. ఆ మిత్రాయ నమః నామంగానే చేసుకున్నట్లు శత్రువులు లేరు, ప్రశాంతంగా ఉంటారుగా మీరు.
అంతే కదా.
అది ఈ రకమైన రెమెడీ అనేటువంటి చక్కగా పనిచేస్తుంది. దీంతో పాటు ఒకవేళ మీ జాతకంలో బాగా బుధుడు పాడైపోయాడు, ఏ గ్రహాల చేత పాడయ్యాడో ఆ గ్రహ దానం చెప్పింది శాస్త్రం. అంటే ఇంకా ఇన్డెప్త్గా వెళ్తే మీ జన్మజాతకం తెలుసు, బుధుడు పాడయ్యాడు, ఏమంటే నాకు ఏ బిజినెస్ చేసినా రాణించట్లేదు, అప్పుడు బుధుడు ఏ గ్రహాల చేత పాడయ్యాడో ఆ గ్రహ దానం ఇమ్మని చెప్పింది శాస్త్రం. నాకు జాతకం లేదండి, ఇవి చేసుకోవచ్చు, ఈ ప్రక్రియలు కూడా చేసుకోవచ్చు. ఈ ప్రక్రియలు ఇంకాస్త ఎక్కువగా చేయాలి, ఇంకాస్త ఎక్కువగా చేయాలి. శత్రువులు ఉంటారు, ప్రతి వ్యక్తికి ఎవరో శత్రువులు, కాంపిటేటర్ ఉంటారు. ఆ వ్యక్తిలో ఫస్ట్ మిత్రుడిని చూడడం అలవాటు చేయండి పాజిటివ్గా.
పాజిటివ్.
సరే ఏముంది, అతని పాయింట్ ఆఫ్ వ్యూలో నేను అలా ఉన్నానేమో, నేను మిత్రుడిగా చూద్దాం. ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మా, మీరు చూడండి, మీ ఫ్రెండ్ ఎవరు నేను తలుచుకోగానే ఫోన్ వస్తుంది మీకు, దాన్ని టెలిపతి అంటారు. అలా ఎలా వచ్చింది అంటే నీ గురించి అనుకుంటున్నాను, ఇప్పుడు నాకు ఫోన్ వచ్చిందంట.
అవును.
ఎందుకు అవుతుంది టెలిపతి అది. అలాగే మనం ఒక శత్రువు గురించి కనుక పదే పదే వాడు అలాంటి వాడు, వాడు నీచుడు, వాడు దరిద్రుడు, అది ఇది అనుకుంటున్నాం అనుకోండి మనసులో, ఆ వ్యక్తి కూడా మన గురించి అలాగే అనుకుంటూ ఉంటాడు. అలా కాకుండా సరే ఆయనకి నాకేదో ఇది వచ్చింది, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన కరెక్టు, ఏం చేస్తాం అలా ఉంది ప్రారంధం, ఆయన మన పట్ల మంచి భావన కలిగి ఉండాలని ఈశ్వరుని ప్రార్థిస్తున్నాను, ఆ విష్ణువుని ప్రార్థిస్తున్నాను అనుకుంటున్నారు అనుకోండి. ఎలా అయితే మీ ఫ్రెండ్ గురించి మీరు ఆలోచించగానే వెళ్ళి ఆవిడ మీకు ఫోన్ చేసిందో, అలాగే ఆ శత్రువుకు కూడా సేమ్ థాట్ ప్రాసెస్ కనెక్ట్ అవుతుంది. అరే నిజమే కదా, ఆయన ఏదో ఆ రోజు కోప్పడ్డాడు, నేను కోప్పడ్డాను, ఎవరు కోప్పడ్డు, ఎవరికి గొడవ రాదు, అవసరం ఏముంది, ఆయన మంచి గుణాలు చూడడం మొదలు పెడతాడు. మనలో ఉన్న మంచి చూడడం స్టార్ట్ అవుతుంది, ఆయనలో ఉన్న మంచి మనం చూడగలుగుతాం. ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, ఎవరికో శత్రువు అయ్యారు, కానీ ఇంకోళ్ళకి మీరు మిత్రులు అవుతున్నారుగా. మరి వీళ్ళకి ఎందుకు మిత్రులు అవుతున్నారు? మీరు మీరుగానే ఉన్నారు. ఒకరికి శత్రువు అయ్యారు, ఇంకోళ్ళకి మిత్రులు అయ్యారు. ఎలా అయ్యారు?
వాళ్ళు చూసేది అవును,
అయితే అందరికి శత్రువు అవ్వారుగా. అంటే ఏంటి, వీళ్ళు చూసే కోణం వేరే చూసారు, మీలో ఉన్న మంచి గుణాన్ని వీళ్ళు చూశారు, మీలో ఏదో ఒక వీళ్ళకి నచ్చనటువంటి చేసిన పనిని వీళ్ళు ఇంకోళ్ళు చూశారు, అంతే తేడా.
ఎస్ చూసారు, అంతే అంతే.
మీరు మాత్రం మీరే,
సింపుల్, ఎలా ఆలోచిస్తే.
సింపుల్ కదా. అలా ఏంటంటే ఆ థాట్ ప్రాసెస్ పెరిగేలా చేస్తుంది ఈ సాధన అనేటువంటిది. అది
అంటే ఆల్వేస్ పాజిటివ్ థింకింగ్లోనే ఉండాలి మనము.
పాజిటివ్ థింకింగ్లో ఉండాలి అంటే ఉన్నదంతా పాజిటివ్ అనే గుర్తించాలి ఫస్ట్.
గుర్తించాలి ఫస్ట్. ఎస్,
ఉన్నదంతా పాజిటివే, మనం దాన్ని భయంతోనో ఇంకోటి ఏదో ఆలోచనతోనో నెగటివ్ కోణంలో చూస్తున్నాము.
చూస్తాం.
సింపుల్.
సూపర్. ఈ రెమెడీ శత్రువుల బాధ నుంచి మనల్ని కాపాడుతుంది, business బాగుంటుంది,
కాపాడుతుంది. At the same time business ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇది బిజినెస్ పరంగా చాలా బాగా పనిచేస్తుంది.
రిలేషన్స్ బాగుంటాయి. రిలేషన్స్ బాగుంటే ఏముంది, అందరం బాగానే ఉంటాం, బిజినెస్ కూడా బాగుంటుంది.
బాగుంటాయి, అందరూ బాగుంటారు, ఆటోమేటిక్గా బాగుంటుంది.
మంచి రెమెడీ చెప్పారు గురుగారు. నమస్తే.